అంకుల్, ఎవరు మీరు? ఎవరి కోసం వచ్చారు?
నేను పిల్లలతో మాట్లాడను, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే రమ్మనండి.
పర్వాలేదు, మేం పిల్లలతో మాట్లాడతాంలే.
అంటే నేను నీకు పిల్లోన్లా కనిపిస్తున్నానా?
అదేంటి పిల్లలతో మాట్లాడన్నావు కదా, మరి క్వశ్చన్లు వేస్తున్నావేంటి?
రాయ్, నువ్వేంట్రా నువ్వు? మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడు.
ఇతనికి మర్యాద కావాలంట, ఇచ్చేయండి.
మర్యాద కిలో కావాలా, రెండు కిలోలు కావాలా?
ఇదే ఈ ఎటకారం కొంచెం తగ్గించుకుంటే మంచిది.
వేటకారం ఎక్కడుందో చూపిస్తే మేము తగ్గిస్తాం.
రాయ్, ఏంట్రా ఎలా కనిపిస్తున్నానరా నీకు? అసలు నేనేంటో నీకు తెలుసా? పిల్లల్ని కొట్టకూడదని ఒకే ఒక్క విషయం మీద మిమ్మల్ని వదిలేస్తున్నాను, లేకపోతేనా?
లేకపోతే ఏం చేస్తావు?
రాయ్, అసలు నేను ఎవరో తెలుసా నీకు? నేను ఏం చేస్తానో తెలుసా నీకు? నన్ను తక్కువగా అంచనేశారు మీరు.
అబ్బో, మాకేం పని పాట లేదనుకుంటున్నావా నీ గురించి అంచనా వేయడానికి?
పిల్లలతో మాట్లాడనని పిల్లలతో మాట్లాడుతున్నాడేంటి వీడు?
వీడా? రాయ్, నా పేరు టిల్లు.
నీ పేరు మాకెందుకు?
ఏంటి అటు ఇటు చూస్తున్నావు? కొంపతీసి దొంగవా?
నేను దొంగనైతే మీ పెద్దవాళ్ళతో మాట్లాడతానని ఎందుకంటాను?
ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారో లేరో తెలుసుకోవడానికి అయ్యుండొచ్చుగా.
ఛ, ఈరోజు నా టైం అసలు బాగాలేదు, ఇంకో రోజు వస్తా.
అరే నీకు సీఎంతో పని కావాలా పీఎంతో కావాలా చెప్పు. అరే నేను తలుచుకుంటే ఏదైనా జరిగిద్ది, అర్థమైందా?
Excuse me sir.
అరే నేను తలుచుకుంటే ఏ పని
Excuse me sir.
అయితే అయితే ఇప్పుడు ఏంటి?
సార్ sir
నేను చెప్తున్నా అయిపోద్దని చెప్తున్నాను కదా. అరే నువ్వు ఫోన్ పెట్టరా, నేను తర్వాత మాట్లాడతా.
excuse me sir.
ఏంటి పొద్దు పొద్దునే డబ్బాలు పట్టుకొని బయలుదేరారు?
అయ్యో డబ్బా కాదు సార్, డొనేషన్.
డొనేషనా? చూడ్డానికి నాలా దిట్టంగా మట్టంగా ఉన్నా ఏదైనా పని చేసుకుని బతకొచ్చుగా.
అయ్యో ఇది నా కోసం కాదు సార్, అనాథ పిల్లల కోసం.
అయితే పని చేయి.
ఏంటి సార్?
పొద్దు పొద్దునే కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, ఈ బ్యాగులకి జిప్పులు వేసేవాళ్ళు, గ్యాస్ స్టవ్లు రిపేర్ చేసేవాళ్ళు ఒక మైకు పట్టుకొని ఇంటింటికి వస్తారు. మీ ఇంటికి వచ్చాం, మీ ఇంటి ముందుకు వచ్చాం, మీ గ్యాస్ స్టవ్లు రిపేర్ చేస్తాం, మీ బ్యాగుకు జిప్పులేస్తాం. నువ్వు కూడా అలాగే ఒక మైక్ సెట్ పట్టుకొని బయలుదేరు, బాగుంటుంది.
ఇది నిజంగా అనాథ పిల్లలకే సార్.
ఏయ్, ఎదవ నాటకాలు ఆడకు. పొద్దున్న లేచి డబ్బాలు వేసుకొని బయలుదేరడం, సాయంత్రం ఆ డబ్బాలో డబ్బులు తీసి పబ్బుల్లో ఎంజాయ్ చేయడం. ఎవరికి తెలియదు మీకు గబ్బు వేసాలు. బయలుదేరు బయలుదేరు.
అయ్యో నేను అలా కాదు సార్, నిజంగా అనాథ పిల్లల కోసం.
నేను అనాథనే, పెంచుకుంటావా? పోనీ ఉంచుకుంటావా? ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావే? ఎవ్వడు చూడలేదు. బాయ్.
ఇప్పటికీ రాదా తాతయ్య?
అమ్మయ్యా, పిల్లనాయ లేరుగా.
ఏయ్, అటు చూడే, వీడు మళ్ళీ వస్తున్నాడేంటి?
మొన్న మనమిచ్చిన డోస్ ఇంకా సరిపోలేదేమో.
ఇంకొకసారి మన స్టైల్లో ఆడుకుందామా?
ఓకే.
టిల్లు ఇలా రా.
ఎక్కడికి?
ఇక్కడే ఉన్నారా?
దిక్కులు చూస్తున్నావేంట్రా, ఇక్కడ రా.
<laughs> హాయ్, హలో, దొరికేశాను. గురుగారు ఉన్నారా?
అరెరే, నువ్వు పిల్లలతో మాట్లాడవు కదా, మర్చిపోయావా?
పిల్లలతో మాట్లాడడం ఎలా అని ట్రైనింగ్ తీసుకొని వచ్చినట్టున్నాడు.
వీడి ముఖం చూస్తే గురుగారి దగ్గర అడుక్కునే వాళ్ళక ఉన్నాడు.
ఏదో ఒకటి అడుక్కుంటా. గురుగారు ఉన్నారా లేరా?
బెదిరిస్తున్నావేంటి?
నేను బెదిరించానా? బెదిరిస్తే బెదిరిపోయే రకాలేనా మీరు?
నోర్లేస్తుందేంటి?
నోటికి వచ్చిందే వాగటమే వానికి తెలిసింది.
అమ్మా తల్లి, నేను మీతో గొడవ పడ్డానికి రాలేదు, గురువుగారిని కలవడానికి వచ్చాను.
గురువుగారు లేరు, ఇప్పట్లో రారు.
ఎక్కడికి వెళ్ళారు?
గురుగారు రాగానే తెలుసుకొని చెప్తాము.
అది ఆయన వస్తే నేనే కదా తెలుసుకుంటాను.
అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు అడిగావు?
మీతో మాట్లాడడం నా బుద్ధి తక్కువ.
కాస్త లేట్ అయినా నీ గురించి నువ్వు బాగానే తెలుసుకున్నావు.
వీంతో ఏంది, వెళ్ళి మన పని మనం చేసుకుందాం పదండి.
చీచి, ఎవడు పడితే వాడు లోపలికి రావడం, మన టైం వేస్ట్ చేయడం.
ఒరేయ్, మీ ఏజ్ ఏంటి, మీరు మాట్లాడుతున్న మాటలేంటి? మీతో పెట్టుకోవడం నా బుద్ధి తక్కువ. ఛ!
సినిమా సూపర్ ఉందిరా మామ. రే భానుమతక్కరా, ఈరోజు నీ పని అయిపోయింది. అమ్మర్లో రోడ్డుకు అడ్డంగా ఉంది, తప్పించుకోవడం కష్టంరా.
అక్క, మీరు ఇక్కడ ఉంటారని అనుకోలేదక్క.
ఒరేయ్, ముచ్చడు బంద్ చేసి డబ్బులు దిబే.
అక్క, నా దగ్గర డబ్బులు లేవక్క.
డబ్బులు లేవా? ఈ బండి ఎవరిదిరా?
నా ఫ్రెండ్దక్క.
వడ్డీ కింద బండి తీసుకెళ్తా.
అక్క, ఈ బండి నాది కాదక్క, నా ఫ్రెండ్దక్క.
అవునక్క, వాడు చెప్పింది కరెక్టే, ఈ బండి నాదే అక్క.
నాకు వడ్డీ డబ్బులు కావాలి. నువ్వు కడతావా, నీ ఫ్రెండ్ కడతాడా?
అక్క, ఒక్క నెల రోజులు టైం ఇవ్వండి అక్క, మీ వడ్డీ డబ్బులు మీకు కట్టేస్తా.
డబ్బులు నీకు అవసరమైనప్పుడు నేను ఇస్తానుగా.
మీరు ఇక్కడ ఉంటారని తెలియదక్క.
అమ్మో, భానుమతక్క ఇప్పుడు నన్ను చూస్తే చంపేస్తుంది.
నా డబ్బులు నేను అడిగితే ఇవ్వరేంట్రా? ఒరేయ్, వీన్ నాలుగు వీకి వీని దగ్గర ఏమున్నాయో చూడండిరా.
సరే అక్క.
అక్క కొట్టొద్దని చెప్పండి అక్క, నెల రోజులు ఇచ్చేస్తా. అక్క ప్లీజ్ అక్క, కొట్టొద్దని చెప్పండి అక్క.
కుమ్మండి నా కొడుకుల్ని, కుమ్మండి కుమ్మండి.
అక్క, వీడి దగ్గర డబ్బులు ఉన్నాయక్క.
అక్క, ఈ డబ్బులు నావి కాదక్క.
జేబులో డబ్బులు పెట్టుకొని ఇవ్వకుండా తిరుగుతున్నావురా. అరే ఇక్కడి నుంచి వెళ్ళిపోండిరా.
అమ్మా, అరే దీని దగ్గర అప్పు తీసుకునే బదులు అడుక్కు తినడం బెటర్.
నాన్న టిల్లు దాక్కున్నా చాలు, బయటికి రారా.
నమస్తే అక్క.
ఏంట్రా నన్ను చూసి దాక్కుంటున్నావు?
భగవంతుని చూస్తే భక్తునికి ఆనందం, ఈ భానుమతక్కను చూస్తే ఈ టిల్లుకు మహదానందం. నిన్ను చూసి నేనెందుకు దాక్కుంటానక్క?
చల్, నీ పొగడ్తలకు ఉప్పొంగిపోయే దాన్ని కాదురా నేను.
అయ్యో నిజమక్క, ఇందులో పొగడితే ఉంది.
నకరాలు చేయకు, నా వడ్డీ డబ్బులు కట్టు.
డబ్బులుంటే ఎందుకు దాక్కుంటానక్క?
వడ్డీ డబ్బులు కట్టావు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఏం చేయాలరా నిన్ను?
నన్ను దత్తత తీసుకో అక్క.
నిన్ను దత్తత తీసుకోవడం కంటే రెండు బర్రెలను తీసుకోవడం మంచిదిరా.
ఏందక్క అంత మాట అన్నావు?
నీ నటన గురించి నాకు బాగా తెలుసు. డబ్బులు ఎప్పుడు ఇస్తావురా?
ఒక్క రెండు నెలల్లో ఇస్తానక్క.
నా డబ్బులు నాకు ఇవ్వు, లేకుంటే నీ కిడ్నీలు అమ్మేస్తా. ఏంట్రా చూస్తున్నావు, వెళ్ళు.
ఉంటా అక్క, జన్మలో నీ కంటికి కనపడినక్క. ఆహా, కొంప చూస్తుంటే బాగా బలిసిన పార్టీలా ఉంది. ఎలాగైనా ఈరోజు నా టాలెంట్ అంతా ఉపయోగించి టార్గెట్ ఫినిష్ చేయాలి. మార్నింగ్ రాశిఫలాల్లో ఈరోజు నీ జీవితం మలుపు తిరుగుతుందంటే నమ్మలేదు. నిజంగానే ఈరోజు నా జీవితం మలుపు తిరగబోతుంది. నా టాలెంట్ అంతా చూపించేయాలి. మనం బెల్లు కొట్టడం ఏంటి, నా అదృష్టాన్ని నేనే తలుపు తడతాను. ఫిక్కర తీరింది. Good morning madam, this is Annavaram from Gangavaram, Bangaram real estate. May I come in? Can I? Is Annavaram from Gangavaram. Is Annavaram. Thank you madam, thank you very much.
Hello hello,
Hello యాక్చువల్గా మాది బంగారం రియల్ ఎస్టేట్ అండి. సిటీ మొత్తంలో the number one అని ఒక్క మాటలో చెప్పాలంటే పొల్యూషన్కి దూరంగా, ప్రశాంతతకి దగ్గరగా, కంఫర్టబుల్గా సెట్ చేసామండి.
కాపాడండి.
ఓ పక్క శ్మశానం, ఓ పక్క హాస్పిటల్, మధ్యలో మన వెంచర్ ఉంటుందండి. మీకు దేనికి ప్రాబ్లం ఉండదు. సార్ కూడా వస్తే ఇద్దరికి ఒకేసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేడం మేడం సార్ రెస్పాండ్ అవుదేంటి? కొంప తీసి దీనికి చెవుడా లేక కొంప మీద ఇంట్రెస్ట్ లేదా? ఏదో రకంగా దీన్ని సెట్ చేయాలి. మేడం మీరు అనీజీగా ఫీల్ అవుతున్నట్టున్నారు. సార్ ఉంటే పిలవండి, పర్లేదు నేను వెయిట్ చేస్తాను. ఎస్ నాకు అర్థమైంది, సార్ అవసరం లేదనుకుంటాను. You are correct madam, ఎందుకంటే సార్ని మీరే బాగా కంట్రోల్ చేయగలరు, అచ్చిచ్చి కన్విన్స్ చేయగలరు. అదేగా మీ రియాక్షన్. అట్ట చూస్తే ఏందే గుడ్ల గుబ ఉందానా?
దీని బిహేవియర్ చూస్తుంటే నిన్ను రెచ్చగొడుతున్నట్టుందిరా అన్నవరం. ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీడ్ అయిపో. రే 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 రే, ఫ్లాట్ అమ్మడానికి వచ్చావా ఫ్లాట్ అవ్వడానికి వచ్చావా? ఇది కాదు నీ పని. Control yourself. నా టార్గెట్ ఇది కాదు, ఎలాగైనా టార్గెట్ ఫినిష్ చేయాలి. అలా చూడకండి మేడం, ఇంకొక ఫ్లాట్, ఒక్క ఫ్లాట్ తీసుకుంటే ఈ మంత్ నా టార్గెట్ ఫినిష్ అయిపోతుంది మేడం. ఈ రోజే last date. Please please madam, మీరు కొనకపోతే ఈ రోజే నా లైఫ్లో లాస్ట్ డేట్ అవుతుంది madam. Please madam, please madam. ఏ నేను అలా అరుస్తుంటే దయ్యంలా నిలబడ్డావేంటే? చెవిటి దానివా, మెంటల్ దానివా, మూగ దానివా? డబ్బుందని బలుపా? లేకపోతే మీ డబ్బును చూసి నాలాంటోడు మీ చుట్టూ తిరుగుతాడని ఎదవ కాన్ఫిడెన్సా? అవసరం నాది కాబట్టి ఇలా నిలబడ్డానే, లేకపోతే షాడిజం షాడిజం లైవ్లో చూపించేవాడిని. అట్ట చూస్తావేందే, బొకే ఇచ్చి కొడితే ముఖం పగిలిపోద్ది. లుక్కులతో రెచ్చగొట్టకు, గుడ్లు బీకి మీ ఆయనకు పార్సల్ చేస్తా. నీ గుడ్లు నువ్వు అని గట్టిగా అరవాలనుంది మేడం, అరవలేను. ఎందుకంటే ఎంత కోపం వచ్చినా కంట్రోల్లో ఉండి నా లిమిట్స్లో ఉండి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను చూసారా. సిచ్యువేషన్ డిమాండ్స్ మేడం, ఒక్క ఫ్లాట్ ప్లీజ్ మేడం, ఒక్క ఫ్లాట్. యాక్చువల్గా ఈ మంత్ టార్గెట్ క్లియర్ చేయకపోతే నా మొగుడు, అదే మా బాసు, కుక్కను తిట్టినట్టు తిడతాడండి. తిట్టినా ప్రాబ్లం లేదు, నేను పట్టించుకోను, శాలరీ కట్ చేస్తాడండి. ఎంటీ హ్యాండ్తో నేను మా ఇంటికి వెళ్తే మా ఆవిడ పిచ్చి కుక్కను కొట్టని కొడుతుందండి. దానికి దయాదాక్షిణ్యాలు కూడా లేవు. మొన్న కొడితే రక్తం వచ్చిందండి, కావాలంటే చూడండి, ఇదిగోండి, ఇదిగో ఇక్కడ. వద్దులేండి, అసలే లేడీస్కి రక్తం చూస్తే కళ్ళు తిరిగిపోతాయి. ఒంటరిగా ఉన్నారు ఇంట్లో, పెద్ద బంగ్లా. మీరు కనుక ఫ్లాట్ కొనకపోతే అటు నా మొగుడు ఇటు నా పెళ్ళం ఇద్దరూ చంపేస్తారు మేడం. లేకపోతే మంచినీళ్ళు ఇస్తారా? Water please. అసలు దీని ఉద్దేశం ఏంటి? నేను బాగానే ఉంటాను స్మార్ట్గా, అయితే మాత్రం కొంపదీసి జోకరో బ్రోకరో అనుకోవట్లేదు కదా. దీని కళ్ళల్లో ఎక్స్ప్రెషనే అర్థం కావట్లేదే. బయట కారు లేదు, లోపల సారు లేడు, ఇది ఒంటరిగా ఉంది, పైగా పిటపిటలాడుతుంది. ఏం చేద్దాం? ఎలాగైనా దీన్ని వర్కౌట్ చేసి ఆ రొమాంటిక్ మూడ్లోకి తీసుకెళ్ళి పీక్ మూమెంట్లో సంతకం పెట్టేచేస్తాను. అది keep it up. One shot two birds. Good boy. Thank you madam. నా గురించి ఏమైనా ఆలోచించారా? I mean flat గురించి ఏమైనా ఆలోచించారా మేడం? ఎస్ సార్ నో, ఏదోటి మాట్లాడండి మేడం. మేడం మిమ్మల్ని. అమ్మో, ఇది మెంటల్ దానిలా ఉంది. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదని చెప్పండి మేడం, వెళ్ళిపోతాం, మా పని చూసుకుంటాం. అడ్డమైన ఇంటికి వచ్చి నా టైం అంతా వేస్ట్ చేసుకున్నాను. మీ ఆయనతోటి కూడా మాట్లాడతారా లేకపోతే ఇలాగ దయ్యమోలో ఎక్స్ప్రెషన్స్ ఉంటాయా? వామ్మో, ఆయనకు మొక్కాలి. అప్పుడప్పుడు నవ్వుతూ ఉండండి, ఆరోగ్యానికి మంచిది. ఇది లైన్లోకి వచ్చింది. మీరు అమ్మమన్నా నేను అమ్మను.
నేను నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను.